తిరుమల తిరుపతి, ఆంధ్రప్రదేశ్లోని తిరుమల తిరుపతి శ్రీవారి దర్శనానికి ఎంత టైం పడుతుందంటే మరి భక్తుల రద్దీ కొనసాగుతూ ఉన్నట్లు తెలుస్తూ ఉన్నది. మరి టోకెట్లు లేని టోకెన్లు లేనటువంటి వారికి పదిహేను నుంచి పద్దెనిమిది గంటల సమయం తక్కువనే, ఎందుకంటే నిన్న ఇరవై గంటలు వచ్చింది. మరి సర్వదర్శనం క్యూ ఆక్టోపస్ భవనం నుంచి కొనసాగుతున్నది. శుక్రవారం మరి డెబ్బై మూడు వేల ఐదు వందల ఎనభై ఒక్క మంది స్వామివారిని దర్శించుకోక ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది తలనీలాలు ఇచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. మరి హుండీ ద్వారా రెండు పాయింట్ అరవై కోట్లు ఆదాయం వచ్చినట్లు టీటీడీ వెల్లడించింది. మరి యాక్చువల్లీ మూడు పైనే నాలుగు కోట్లు వస్తుంది వాస్తవానికి, ఇక తగ్గింది అసలు వాస్తవానికి. ఇప్పుడు అంతా దసరా రకరకాలుగా పండగలు చుట్ల ఇక కొంచెం అక్కడికి తగ్గింది. అయినా గ్రేటు, ఇంత పదిహేను నుంచి పద్దెనిమిది గంటలు పట్టడం కూడా గొప్ప విషయమే. Thank you very much. మరి ఇది కూడా మనం ఆల్రెడీ షార్ట్ వీడియో చేస్తాం.